దేశంలోని ప్రధాన నగరాల్లో ఈ రోజు బిగ్ అలర్ట్. బాబ్రీ మసీదు కూల్చేసిన రోజు కావడంతో ప్రధాన నగరాల్లో భద్రతని కట్టుదిట్టం చేశారు పోలీసులు. Hyderabad లో అర్ధరాత్రి పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. చార్మినార్ దగ్గర పరిస్థితిని పర్యవేక్షించారు సిపి సజ్జనార్. ఐదు వేల మంది పోలీసులతో నూట యాభై చోట్ల నాకాబందీ నిర్వహించారు. ఈ తనిఖీల్లో traffic, law and order task force, A R పోలీసులు పాల్గొన్నారు. అనుమానాస్పద కదలికలపై డయల్ హండ్రెడ్ కి సమాచారం ఇవ్వాలని చెప్తున్నారు పోలీసులు. ప్రజలు కూడా తనిఖీలకు సహకరించాలన్నారు సిపి సజ్జనార్.
మార్పు అనేది వాళ్ళు రావాలి, అదేవిధంగా చట్టం తన పని చేయాల్సి వస్తుంది. చట్టం తన పని చేస్తేనే మనం వాళ్ళు కూడా ఒక భయం ఉంటుంది. అందుకు తగ్గినట్లు మనం కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంది అక్కడ కేసు బుక్ చేయడము, పీడీ యాక్ట్ పెట్టడము, అదేవిధంగా వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడము, బైండ్ ఓవర్ చేయడము, ఈ ప్రక్రియ కూడా ఒకవైపు జరుగుతుంది. ఇంకోటి వైపు కూడా ఈ కౌన్సిలింగ్ కార్యక్రమం కూడా చేస్తుంది. మొన్న కూడా మన డీసీపీ గారు కూడా అందరిని పిలిపించి చెప్పడం జరిగింది, మీరు మారకపోతే డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వచ్చింది అని చెప్పి మనము చెప్పాను. నేను కూడా మొన్నే కోర్టు కూడా కండక్ట్ చేసి కొన్ని ఇంపార్టెంట్ గ్యాంగ్స్ పైన కూడా మనము బైండ్ ఓవర్ చేయడం జరిగింది.